చేయూత పథకానికి సంబంధించి మనకైతే ఒక కామెంట్ అయితే రావడం జరిగింది. లాస్ట్ మండే చేయూత పేమెంట్స్ అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అయితే పడినాయి అనేసి చాలా చక్కగా కామెంట్ అయితే చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇదే విధంగా అర్హత పొందిన వారందరికీ వారి యొక్క అకౌంట్స్కి అయితే చేయూత డబ్బులు అనేది పడుతున్నాయి. కంపల్సరిగా వీడియోలో అయితే చూపిస్తాను. రెండో ప్రూఫ్ మనం చూసుకున్నట్టయితే ఇది చూడండి, ఇది వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి అన్ని విధాలుగా మా అమ్మగారు అయితే ఎలిజిబుల్ లిస్టులో పేరు రావడం జరిగింది. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారు. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చాలా చక్కగా మాకైతే పేమెంట్ అయితే పడడం జరిగింది. ఈ విధంగా చేయూత పథకానికి సంబంధించి అర్హత పొందిన ప్రతి ఒక్కరికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల ఈ యొక్క అకౌంట్స్కి అయితే చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అర్హత పొందిన వారందరికీ పేమెంట్స్ రిలీజ్ చేస్తూ ఉన్నారు. చూసారు, వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చాలామంది తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు జమ కాలేదు. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క డౌట్స్ అనేది క్లియర్ చేసుకోండి. ఇక్కడ ఒక నెంబర్ మీకైతే చెప్పడం జరుగుతుంది, ఒకటి తొమ్మిది సున్నా రెండు వన్ నైన్ జీరో టూ. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ యొక్క ఆధార్ నెంబరు మరియు మీ పేరు చెప్పినట్టయితే ఏ కారణం వల్ల ఈ పథకానికి సంబంధించిన పేమెంట్స్ ఆగిపోవడం జరిగింది, లేదు బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవ్వలేదు అనే దానిపై వితిన్ రెండు నిమిషాల్లో చాలా చక్కటి సమాధానం అనేది వాళ్ళైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఒకటి తొమ్మిది సున్నా రెండు ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎవరైతే చేయూత పథకానికి సంబంధించి డబ్బులు పడలేదో వారైతే కంపల్సరీగా ఫోన్ చేసి మీ డీటెయిల్స్ అనేది తెలుసుకుంటారు అనేసి అనుకుంటున్నాను.